హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా గత ఎపిసోడ్లో bodhidarma ayurveda formula mystery గురించి తెలుసుకున్నాం. మీలో ఎవరన్నా వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ప్రపంచ దేశాలకి prachena కాలంలోనే ఆయుర్వేద వేద విజ్ఞానాన్ని అందించిన మన భారతదేశం ఆ విజ్ఞానాన్ని ఎలా అందుకుంది? మన భారతదేశానికి ఆ vignanam అందడానికి వెనుకున్న మహానుభావులు ఎవరు? అసలు ఈ ఆయుర్వేద mystery ఏంటి? ఇలాంటి విషయాలెన్నో ఈ సిరీస్లో తెలుసుకుందాం. మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. కృతయుగం ఆరంభంలో వైకుంఠం క్షీర మహాసాగరం ఉవ్వెత్తున కెరటాలతో ఎగిసిపడుతుంది. అక్కడ దేవతలు రాక్షసులు మందర అనే మహాపర్వతాన్ని కవ్వంలా చేసుకుని, వాసుకి అనే సర్పాన్ని కవ్వపుతాడుగా చేసుకుని దేవ రాక్షసుల సమూహాలు క్షీరసాగర మదనం చేస్తున్నాయి. ఆ సమయంలో ముందుగా అందులో నుండి హాలాహలం పుట్టింది. దాన్ని మహాదేవుడైన శివుడు కంఠంలో బంధించాడు. ఆ క్షీరసాగరం నుండి ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు, కౌస్తుభమణి, చంద్రుడు, మహాలక్ష్మి, ఉచ్చైశ్రవం అన్నీ క్రమంగా ఉద్భవించాయి. అదే సమయంలో చివరిగా ఒక చేత అమృత కలశం ధరించి, మరొక చేతిలో ఆయుర్వేద మూలికల శాఖలను ధరించి శ్రీ మహావిష్ణు స్వరూపుడైన ధన్వంతరి భగవానుడు ఆవిర్భవించాడు. ఈ ధన్వంతరి భగవానుడి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. క్షీరసాగరం నుండి ఉద్భవించిన ధన్వంతరి దేవుడు అమృత కలశం తేవడంతో విషానికి విరుగుడు తెచ్చాడన్న కోపంతో వాసుకి బుసలు కొట్టింది. బాగా కోపం తెచ్చుకున్న వాసుకి ఆయన మీదకు అజ్ఞానంతో సర్పాలను ఉసిగొలిపింది. అప్పుడు మహాశివుడు అడ్డుపడి శ్రీ మహావిష్ణు స్వామి వారి అవతారమే ఈ ధన్వంతరి దేవుడు అని తెలుపగా వాసుకి ధన్వంతరి దేవుని పాదాలపై పడి క్షమించమని అడిగింది. మనుషులను ఆదుకొనుటకు బ్రహ్మదేవుడు ఈ ఆయుర్వేద విద్యను గ్రహించాడు. ఆయన దగ్గర నుండి దక్ష ప్రజాపతి ఈ విద్యను స్వీకరించాడు. దక్ష ప్రజాపతి నుంచి అశ్వినీ దేవతలు ఈ విద్యను గ్రహించారు. అశ్వినీ దేవతలు దేవ వైద్యులయ్యారు.
వారి దగ్గర నుంచి ఇంద్రుడు ఆ విద్యను గ్రహించాడు. ఇంద్రుడి నుండి అగ్నివేశుడు ఈ విద్యను కాయకల్ప రూపంలో గ్రహించాడు. దీపావళికి రెండు రోజుల ముందు మనందరం వాట్సాప్లో మరియు సోషల్ మీడియాస్లోనూ హ్యాపీ డెంటెరస్ అని మెసేజ్లు పంపుకుంటాం కదా. ఎందుకు పంపుతున్నామో ఏం చేస్తున్నామో కూడా చాలామందికి తెలియదు. అలాగే వచ్చిన మెసేజ్లన్నీ ఫార్వర్డ్ చేస్తుంటాం. ఇప్పుడు తెలుసుకోండి, అది ధన్వంతరి దేవునికి గుర్తుగా జరుపుకునే ధన్వంతరి దేవుని ఆవిర్భావపు పండుగ. అమృతపానం చేసిన దేవతలు అమరులయ్యారు. వారికి అనారోగ్యం, ముసలితనం, అకాల మరణం సంభవించకుండా దీర్ఘాయుష్మంతులయ్యారు. అమృతం తాగినంత మాత్రాన ఎప్పటికీ మరణం రాదని అర్థం కాదు. కొన్ని మహాయుగాల పాటు వాళ్ళు జీవించగలిగే శక్తి సామర్థ్యాలు పొందారు అని దాని అర్థం. ఇంద్రాది దేవతలు, అష్టదిక్పాలకులు మొదలైన వారు దేవతలు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు వారి పరివారము భగవంతులు. ఈ భేదం గ్రహించాలి. ఓకే, అటు తర్వాత త్రేతాయుగంలో మానవులు రోగపీడితులవ్వడం గమనించిన ఋషులు హిమవత్ పర్వత పాదముల వద్ద ఒక ఆయుర్వేద సభ నిర్వహించారు. అందులో రోగములు, రోగకారకములు, రోగ నివారణలు, మూలికల వివరాలు, వాటిని ఔషధాలుగా మార్చే టెక్నిక్స్, నాడీ నిదానము, గర్భోత్పత్తి క్రమము, శస్త్రచికిత్సలు, శల్య శాలాక్య తంత్రాలు, పశువులకు సైతం వైద్యాలు అనే టెక్నిక్లు తయారు చేయాలని తీర్మానించుకున్నారు. ఆ మహర్షుల్లో ఉత్తముడైన bharadwaja ఋషిని మిగిలిన ఋషులందరూ ఎన్నుకున్నారు. ఇంద్రుడికి తెలిసిన అతి రహస్యమైన ఆయుర్వేద విద్యను భూలోకానికి తీసుకురావాలి అని కోరారు. ధన్వంతరి తెచ్చిన అమృతము మరియు అమృతీకరణ విద్య ఆ కాలంలో దేవతల దగ్గర స్వర్గం అనే డైమెన్షన్లో మాత్రమే ఉండేది. భూలోకంలో అనేక వృక్ష ఔషధ మూలికలు ఉన్నా ఎలా వాడాలో తెలియదు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఆ ధన్వంతరి ఆయుర్వేద విజ్ఞానంలోనే పొందుపరచబడి ఉంది. లోకానికి మేలు చేయడానికి, ప్రజలందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని bharadwaja మహర్షి ఇంద్రుని కోసం మూడు వందల సంవత్సరాల తీవ్ర తపస్సు చేశాడు. ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నాక ఆయుర్వేద అమృతీకరణ విద్యను ప్రసాదించమని అడిగాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదాన్ని ప్రజల కోసం స్వర్గం నుండి భూమికి తీసుకువచ్చింది ఈ bharadwaja మహర్షి. కృతయుగం చివరి భాగం హిమాలయ పర్వత ప్రాంతం. bharadwaja మహర్షి ఇంద్రుడి కోసం ఉగ్ర తపస్సు చేస్తున్నాడు. తత్ఫలితంగా ఇంద్రుడు ప్రత్యక్షమై ఆయనకు ఆయుర్వేద విద్యను ఉపదేశించాడు. ఆ విద్యలో కొంత భాగాన్ని గ్రహించడానికే వంద సంవత్సరాలు పట్టింది. ఇంద్రుడిని అడిగి మరొక నూరేళ్ల పాటు ఆయుర్వేద విద్యను ఇమ్మని ప్రార్థించాడు. దానికి ఇంద్రుడు తదాస్తు అని పలికి మరొక నూరేళ్లు ఈ విద్యను ప్రసాదించాడు. మరొక నూరేళ్ల పాటు ఆ విద్యను గ్రహించిన భరద్వాజుడు ఆయుర్వేద విద్యలో కొంత భాగాన్నే గ్రహించానని బాధపడి మరొక వందేళ్లు తనకు ఈ విద్యను ఉపదేశించమని కోరాడు. ఇలా ఆ విద్యను మూడు వందల ఏళ్లు ఉగ్ర తపస్సుతో bharadwaja మహాముని గ్రహించారు. చివరికి ఈ మూడు వందల ఏళ్లలో ఆయుర్వేదంలోని కొంత భాగాన్ని మాత్రమే గ్రహించానని విచారించాడు భరద్వాజుడు. తొలి రోజుల్లో ఈ విద్యను రసాయనము లేదా కాయకల్పము అని పిలిచేవారు. ఈ విద్యతో రోగాలను జయించి వయస్సును స్తంభింపచేసి పునర్యవ్వన ప్రాప్తిని పొందవచ్చు. అటు తర్వాత ఆ అమృత ఆయుర్వేద విద్యని హిమాలయ పర్వత ప్రాంతాల్లో మిగిలిన మహర్షులతో సమావేశమై ఈ ఔషధీకరణము అను విద్యను మహర్షులకు మానవ జాతికి అందించే విధానాలను చర్చించారు. ఇటుపక్క అదే సమయంలో ఆత్రేయ మహర్షి కుమారుడైన దత్తాత్రేయ స్వామి మానవులకు యోగ మంత్రం, దేవతా విజ్ఞానాన్ని అందించారు. అలా ఋషుల ద్వారా మనుషులు రోగాలతో అస్వస్థతలతో బాధపడకుండా దీర్ఘాయుషు కలిగి ఉండడానికి ఆత్రేయుడు మనందరికీ యోగమంత్ర విద్యను భిక్షగా పెట్టాడు. అటు తర్వాత ఈ విద్యను ప్రాచీన కాలంలో కాశ్యపుడు రచించిన కాశ్యప సంహితలోను, హరిత మహర్షి ప్రోక్తమైన హరిత సంహిత రూపంలోను, క్షారపాణి, అగ్నివేశుడు, జాతుకర్ణుడు, బాండకుడు, బేళ మహర్షి, ఔపదేనవ మహర్షి, గోపురరక్షిత ఔరభ్ర, నిమి, జీవన బాండక మొదలైన మహర్షులు వారి సంహితాశాస్త్ర గ్రంథాల్లో పొందుపరిచారు. సంహితాశాస్త్రాలంటే ఈనాటి కాలం సైంటిస్టులు చేసే రీసెర్చ్ వర్కుల్లాంటివి. మన ఋషులు కూడా సైంటిస్టులే. వాళ్ళు పొందిన దివ్య విజ్ఞానాన్ని శిష్యులకు ఉపదేశించి ఋషి పరంపరగా కొనసాగించేవారు. సంహితాశాస్త్ర గ్రంథాల రూపంలో భవిష్యత్ తరాల కోసం పొందుపరిచారు. agastya samhita లో అగస్త్య మహర్షుల వారు ఈ ఆయుర్వేద విద్యను సిద్ధ విద్య రూపంలో అందించారు. చాలా దేవాలయాల్లో అగస్త్య మహర్షుల వారు అమృత కలశం పట్టుకుని ఉన్న విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఆయన అందించిన ఆయుర్వేద సిద్ధ విద్యకు ప్రతీకలే ఆ విగ్రహాలు. ఓకే, ఈ ఆయుర్వేద వైద్య vignanam రెండు వేల సంవత్సరాల క్రితం వరకు నిరాటంకంగా మన మానవులకు అందింది. రెండు వేల సంవత్సరాల క్రితం వాగ్భటుడు, చరకుడు, సుశ్రుతుడు ఈ ఆయుర్వేద విద్యను గొప్ప స్థాయిలకు తీసుకువెళ్లారు. మహాభారతంలో సభాపర్వంలో వేదవ్యాస మహర్షి ఇలా అంటాడు, ఆయుర్వేదస్తదా షడంగో దేహావాంస్తత్ర భారత. అనగా Ayurvedam మానవుడి శరీరంలాగా ఆరు అంగాలు కలిగి ఉంటుందని దాని అర్థం. అవి వరుసగా సూత్రస్థానం, శరీరస్థానం, నిదానస్థానం, చికిత్సాస్థానం, కల్పస్థానం, ఉత్తర స్థానం. వాగ్భటుడు కూడా తన గ్రంథమైన అష్టాంగ సంగ్రహంలో దీని గురించి పేర్కొన్నాడు. ఈ ఆయుర్వేద సూత్రాల గురించి విశదంగా వివరించారు. ఇంకా చరక సంహిత ఈ కాలంలో మనకు లభించే పరమ ప్రామాణికమైన గ్రంథం. భారతదేశంలో నలుమూలలా చరించి అంటే తిరిగి ఆయుర్వేదాన్ని పంచాడు కాబట్టి ఈయనకు చరకుడు అని పేరు వచ్చింది. ఇక సుశ్రుత మహర్షి బాగుగా ఈ జ్ఞానాన్ని విని ప్రజలకు అందించేవాడు కాబట్టి ఆయనకు సుశ్రుతుడు అని పేరు వచ్చింది. సు అంటే మంచిగా, శృతము అంటే వినినవాడు, మంచిగా లేదా బాగుగా వినినవాడు కాబట్టి సుశ్రుతుడు అని పేరు వచ్చిందని ఎంతో మంది నమ్మకం. ఓకే, మనలో చాలా మంది వైద్యం అంటే అల్లోపతి ట్రీట్మెంటే అనే ఒక భ్రమలో ఉన్నాం. ఈ ఇంగ్లీష్ వైద్య విధానం తప్ప మనుషుల మీద ఏమీ పనిచేయవనే ఒక ట్రాన్స్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఎన్నో రహస్యాలు మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. అల్లోపతి అంటే ప్రస్తుతం మనం అందరం వాడే ఇంగ్లీష్ వైద్య విధానం. ఈ వైద్య విధానం వ్యాధిని శరీరంపై జరిగే దాడి అని భావిస్తుంది. దాన్ని చంపడానికి కెమికల్స్ మరియు కృత్రిమ మందులు వాడుతుంది. ఈ ప్రాసెస్లో మన శరీరానికి చాలా నష్టాలు జరిగిపోతాయి. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీకు జలుబు జ్వరం వచ్చినప్పుడు యాంటీబయాటిక్ టాబ్లెట్స్ వాడతారు. ఆ టాబ్లెట్ మానవ శరీరంలో అనేక సైడ్ ఎఫెక్ట్లు తీసుకువస్తుంది. ఆకలి చచ్చిపోవడం, వాంతొచ్చినట్లు అనిపించడం, అతిసారం రావడం, తిన్నది జీర్ణించుకోలేకపోవడం, పొత్తి కడుపులో నొప్పి రావడం, చివరికి కిడ్నీలు ఫెయిల్యూర్ అవ్వడం. అంతేకాదు, ఇంకా ఎన్నో సైడ్ ఎఫెక్ట్లు దీనివల్ల వస్తాయి. ఓ సంతే కదా, నాకు అవేవి రాలేదు, యాంటీబయాటిక్స్ చాలాసార్లు వాడేశాను అనుకుంటున్నారా? ఎక్కువగా అదుపు తప్పి యాంటీబయాటిక్స్ వాడితే మన శరీరంలో మనకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియాను కూడా ఇది చంపేస్తుంది. తద్వారా మన శరీరం మరికొన్ని కొత్త రకాల రోగాల జోన్లోకి ఎంటర్ అవుతుంది. అన్ని యాంటీబయాటిక్స్ని ఒకే గాట కట్టి మాట్లాడలేమనుకోండి. వీటి వల్ల తాత్కాలికంగా ఉపశమనం పొందిన దీర్ఘకాలంలో తలెత్తే సమస్యలే ఎక్కువ. మరి ఆయుర్వేదం ఏం చేస్తుంది, ఎలా డీల్ చేస్తుంది అంటే, ఇది రోగం రాకుండా నివారణ చేసుకోవడం మేలు అని సూచిస్తుంది. మనుషుల జీవన విధానం, వారి అలవాట్ల నుండి విచిత్రమైన రోగాలు పుట్టుకొస్తాయి. కాబట్టి ఆయుర్వేదం సరైన ఆహారం, జీవనశైలి అలవరుస్తుంది. యోగ సాధన చేసి శరీరాన్ని ఫిట్గా ఉంచుకోమని చెప్తుంది. ఆయుర్వేదం ఈ పేరులోనే ఆయుష్ను పెంచే వేద విద్య అని అర్థం ఉంది. ఇది ప్రకృతి సిద్ధంగా రోగాల నుండి శరీరాన్ని కోలుకునే హానిరహిత ఔషధాలను అందిస్తుంది. ప్రకృతిలో ఉన్న మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలని గుర్తించి అవి మనుషులకు చూర్ణ రూపంలోను, గుటికల రూపంలోను, కషాయాల రూపంలోను, లేపనాల రూపంలోను, లేహ్యాల రూపంలోను మరియు నేరుగా తత్సంబంధిత మొక్కలను, ఆకులను లేదా ఇతర ఫలాలను, బెరడులను ఆహారంలో వాడే విధానంలోనూ మన శరీరానికి ఆయువును, ఆరోగ్యాన్ని అందిస్తుంది. రసాయన ధాతువులు వాడి కూడా అనేక పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలను తయారు చేస్తారు.
Talk to you about the differences between Ayurveda, the energy science of uh, that comes from the yoga tradition, and compare that to what we do currently in the what is called the allopathic tradition. The doctor you see today that you talk to about your health problems, he is a doctor who has been trained to look at disease in terms of molecules. So he says, Henry or Mildred, it looks like you've got an abnormal molecule here. Your cholesterol is high, estrogen is low, your molecules are out of whack. And so I'm going to do some things to help you correct your molecular problem. Now, Ayurveda would say, that's well and good, that's, that's a reasonable approach, but you know, uh, it's really, we see disease as an imbalance in the qualities that are present in the body. It's not a molecular science, it's an energy science. And that's a very important distinction between the two disciplines.
Our decisions about incompatible food combinations persevere, then we will get sick, no question. Concept is that the energy science of Ayurveda is very, has very strong recommendations with respect to guidelines for lifestyle behaviors. And uh, we, we really don't negotiate that very well in the allopathic tradition because uh, we just don't have a foundation. We don't have an understanding because there is no ground level of, of tenets that can guide us. And because of that, uh, we tend to say, whatever, doesn't make any difference. From an energy perspective, it makes a world of difference.
మీ అందరికీ ఒక క్వశ్చన్, ఆరోగ్యం అంటే ఏంటి? ఇప్పుడే కింద కామెంట్ చేసి మీరు అనుకుంటుంది టైప్ చేయండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పటికి సుమారు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం ఈ రోగాల పుట్టు పూర్వోత్తరాల గురించి మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో గుణత్రయ విభాగంలో వివరించాడు. జీవుల సత్వ రజస్తమో గుణాలు వారి మనస్థితికి కారణమవుతాయి. అవే వారి ఇష్టమగు ఆహారముగా తీసుకోవడానికి హేతువులవుతాయి. వాటి వల్ల క్రమంగా రోగాలు కలుగుతాయి. ప్రకృతికి మానవులకి విడదీయరాని సంబంధం ఉంది అని శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు. ఆయుర్వేదంలో వర్ణించిన త్రిగుణ సిద్ధాంతం ఇదే. వాతము, పిత్తము, శ్లేష్మము అనే ఈ త్రిదోషాల శరీరంలో హీట్ ఇంబ్యాలెన్స్ వల్ల, శరీరంలో వాయువుల వల్ల, శ్లేష్మం వల్ల, వాటి వాటి ఇంబ్యాలెన్స్ల వల్ల మనిషికి ప్రాథమికంగా రోగాలు మొదలవుతాయి. ఇంకా ఇతర సూక్ష్మక్రిముల దాడుల వల్ల వచ్చే రోగాలు కూడా ఆయుర్వేదంలో పేర్కొన్నారు. మన భారతదేశానికి సంబంధించిన అద్భుతమైన ఈ ఆయుర్వేద విజ్ఞానాన్ని మీతోనే ఆగిపోనివ్వకండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ఒకసారి క్లిక్ చేయండి. ఆ తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అందులో ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా ఫ్యూచర్ నోటిఫికేషన్స్ అన్ని మీకు అందుతాయి. ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో విషయాలు నా రాబోయే వీడియోల్లో మాట్లాడుకుందాం. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.